పల్లవి కాలేజ్కి వెళ్దామని బ్యాగ్ సర్దుకొని హాల్ దాకా వస్తుంది. ఇక చరణ్ కూడా హాల్కి వస్తాడనమాట బ్యాగ్ తీసుకొని. ఇక హాల్లోకి వస్తూ ఉంటే చరణ్కి కాల్ స్లిప్ అవడంతో గోడకు వెళ్ళి కొట్టుకుంటాడు. మళ్ళీ రివర్స్లో మళ్ళీ కొంచెం పడిపోతూ ఉంటే ఇక డైరెక్ట్గా వెళ్ళి పల్లవి మీద పడిపోతాడనమాట. పడిపోబోతున్న చరణ్ని అలా పట్టుకుంటుంది పల్లవి. ఏయ్ ఏంటి కావాలని నా మీద పడుతున్నావు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది చరణ్ని పట్టుకొని. అంటే నేనేమి కావాలని పడలేదు, అలా సడన్గా స్లిప్ అయ్యాను, గోడకి తగిలాను, మళ్ళీ వచ్చి పడబోతూ నీ మీద పడ్డాను, కావాలని పడలేదు నేను, అయినా పట్టుకున్నావుగా నువ్వు అని చెప్పి అలా చరణ్ పల్లవితో అంటూ ఉంటే ఇప్పుడు చూడు ఎలా పడతావో అని చెప్పి పల్లవి వదిలేస్తుంది. చరణ్ ఏమో కింద పడతాడు. అబ్బా నాను విరిగిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. మరోపక్క పల్లవి ఏమో కాలేజ్కి వెళ్దామని క్యారేజ్ సర్దుకుంటూ ఉంటుంది. పల్లవికి నన్ను చూసి కావాలని ఇలా చేసింది కదా, పల్లవిని భయపెట్టాలి అని చెప్పి పల్లవి తీసుకెళ్తున్న క్యారేజ్లో చిన్న రబ్బర్ పాము పెడతాడనమాట చరణ్. ఇక క్యారేజ్ సర్దుకుందాం అని చెప్పి క్యారేజ్ ఓపెన్ చేయగానే పల్లవికి పాము కనిపిస్తుంది. పాము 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 అని చెప్పి గట్టిగా పల్లవి అరవడంతో చరణ్ వాళ్ళ బామ్మ వస్తుంది. ఏమైంది అనగానే పాము బామ్మ అనగానే, ఏ ఇది పాము కాదే ఇది రబ్బర్ పాము అనగానే పల్లవి దగ్గరకు వచ్చి అవునా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఈ లోపల చరణ్ వెనక నుంచి వచ్చి పాము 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 అని చెప్పి పల్లవి అరిచిన విధంగా చరణ్ కూడా అరిచి ఎక్కిరిస్తూ ఉంటాడు పల్లవిని. ఇక పల్లవి ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది చరణ్ని. సో ఇంతే అండి కమింగ్ ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.